నేత్రదానం మహాదానమని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని తిలక్ నగర్ కు చెందిన రాం బుచ్చమ్మ మరణానంతరం నేత్రదానం చేయగా ఈ నేత్రదానం చేసిన బుచ్చమ్మ కుమారులు రాజయ్య, నారాయణ, కోడళ్లు కనకతార, మల్లక్క, కూతురు గౌరమ్మ, అల్లుడు లింగయ్య కుటుంబ సభ్యులకు సదాశయ ఫౌండేషన్ నిర్వహణలో అభినందన పత్రాన్ని రామగుండం లయన్స్ క్లబ్ మగువ అధ్యక్షురాలు డాక్టర్ లక్ష్మీవాణి చేతుల మీదుగా అందించారు. స్ఫూర్తిదాయక కార్యక్రమాన్ని చేపట్టిన రామ్ కుటుంబ సభ్యులను అభినందించారు. సదాశయ ఫౌండేషన్ సెక్రటరీ సిహెచ్ లింగమూర్తి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు దయానంద్ గాంధీ, జేవి రాజు, శశికళ, చంద్రమౌళి, విశ్వనాథం, కుటుంబ సభ్యులు బైరి రమేష్, మానస, రాజు, మాధురి, భరత్, మనీషా, రామారావు, లలిత, కృష్ణ, సంధ్య, గోపి, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
రాంబుచ్చమ్మ గారు అమరులై ఆవిడది సంస్మరణ సభ జరుగుతుంది. ఇవాళ రోజు ఆవిడ్ని మనం నేత్రదానం చేశారు కాబట్టి సదాశయ ఫౌండేషన్ తరపున సంస్మరణ సభ నిర్వహించుకుంటున్నాము. సదాశయ ఫౌండేషన్ అనేది నే దానం కోసం చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళు అహర్నిశలు కష్టపడుతున్నారు. లక్షల మందికి నేత్రాలు అవసరం ఉండంగా వేల మందిలో స్వీకరి ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఈ రాంబుచ్చమ్మ గారి దీన్ని అంటే ఆవిడ దానం చేసిన దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి
రాంబుచ్చమ్మ గారి సంస్మరణ సభ నేత్రదానం చేసి ఇద్దరి అంధుల్లో వెలుగులు నింపిన రాంబుచ్చమ్మ గారికి నివాళులర్పిస్తూ ప్రతి ఒక్కరు కూడా నేత్రదానానికి ముందుకు రావాలని, కోట్ల రూపాయలు పెట్టినా దొరకనటువంటి మానవ సంజీవనులు మార్కెట్లో దొరకవు. ఇలాంటి వాటిని మనం కాల్చి బూడిద చేయకూడదు, మట్టిలో కలపొద్దని ప్రతి ఒక్కరు కూడా ఈ పరంగా సమాజహిత కోరి అన్ని జన్మల్లోకి ఉత్కృష్టమైనటువంటి ఉన్నతమైన.